Welcome to TV999 NEWS. అడ్వాన్సుడ్ TAVI ద్వారా ప్రాణాలను కాపాడిన యశోద హాస్పిటల్ వైద్య బృందం. ఖమ్మం జిల్లాకు చెందిన వాసుదేవమూర్తి 78 ఏళ్ల వ్యక్తికి తీవ్రమైన గుండె నొప్పి రావడంతో హైదరాబాద్ సోమాజిగూడ హాస్పిటల్ వైద్య బృందాన్ని కలవడంతో వారు అత్యాధునిక టీఏవిఐ ప్రక్రియ ద్వారా సర్జరీ చేసి ప్రాణాలు కాపాడినట్లు హాస్పిటల్ వైద్య బృందం డాక్టర్ జగదీష్ మాదిరెడ్డి, డాక్టర్ వినీత్ సత్యారెడ్డిలు తెలిపారు. వారు స్థానిక ఖమ్మం యశోద క్లినిక్ సెంటర్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, పేషెంట్ను యశోద హాస్పిటల్కు తీసుకొచ్చినప్పుడు అతని పరిస్థితి వేగంగా విషమించడంతో ఆయనకు వెంటిలేటర్ సపోర్ట్ చేసి వైద్య పరీక్షలు నిర్వహించడంతో గుండెలోని అయోర్టిక్ వాల్వ్స్ తీవ్రంగా ఇరుగ్గా ఉన్నట్లు నిర్ధారించుకుని, బైపాస్ కాకుండా కార్డియాలజీ బృందం కోత లేకుండా టీఏవిఐ ద్వారా సర్జరీ చేసినట్లు తెలిపారు. హై రిస్క్ కలిగిన వారికి మాత్రమే టీఏవిఐ ఒక వరం లాంటిదని పేర్కొన్నారు. యశోద గ్రూప్ అత్యున్నత ప్రమాణాలతో కూడిన వైద్య చికిత్సను అందించే సెంటర్ అని, పేషెంట్ల అవసరాలకు అనుగుణంగా అరుదైన క్లిష్టమైన ప్రక్రియ కోసం విప్లవాత్మక సాంకేతికతను ఉపయోగిస్తూ యశోద గ్రూప్ ప్రతి వైద్య విభాగం సేవలందిస్తుందని తెలిపారు.
మరీ ముఖ్యంగా మా ఖమ్మం వాస్తవ్యులకి అండ్ మా పేషెంట్ వాసుదేవమూర్తి గారి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మా ధన్యవాదాలు. యశోద హాస్పిటల్కి ఖమ్మంకి ఒక 35 ఏళ్ళు పైబడి ఒక అనుబంధం, ఒక నమ్మకం రెండు ఉన్నాయి. ఆ నమ్మకంతోనే వాసుదేవమూర్తి గారు అనే పేషెంట్ మా దగ్గరికి లాస్ట్ మంత్ విపరీతమైన ఆయాసంతో రావటం జరిగింది. అయితే చాలా హాస్పిటల్స్ తిరిగి వైద్యం చాలా కష్టము, పెద్ద వయసు, తట్టుకోలేరు అనే ఉద్దేశంతో వాళ్ళు లాస్ట్ రిసార్ట్ కింద యశోద హాస్పిటల్ సోమాజిగూడ ఎంచుకోవడం జరిగింది. ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చిన మరుక్షణమే ఆయన ఆల్మోస్ట్ కొనూపిరి స్టేజ్లో ఉంటే వెంటిలేటర్ మీద పెట్టి ఆయన్ని స్టెబిలైజ్ చేసి టెస్ట్ చేయగా ఆయనకి అయోర్టిక్ స్టీనోసిస్ అనే ఒక వ్యాధి నిర్ధారణ అయింది. అయితే ఆయనకి లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉన్నది. కాకపోతే ట్రీట్మెంట్ చాలా హై రిస్క్, ఎలా చేయాలి అనే దాని మీదే వాళ్ళు చాలా కాలం పాటు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ లోపల పేషెంట్కి కొంచెం బాగా సివియర్ అవటం మన దగ్గరికి వచ్చారు. అయితే ఫస్ట్ ఇనీషియల్గా వెంటిలేటర్ మీద పెట్టి ఆయన స్టెబిలైజ్ చేసి దానికి సంబంధించిన పరీక్షలను చేశాక మేము ఫ్యామిలీకి భరోసా ఇవ్వడం జరిగింది. ఇది ఆపరేషన్ లేకుండానే కొత్తగా ఒక టెక్నాలజీ వచ్చింది, టావీ అనే టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ద్వారా ఇదివరకు రోజుల్లో ఏమైందంటే ఈ వాల్వ్ అనేది ఓపెన్ హార్ట్ ఆపరేషన్ చేసి మాత్రమే మనం మార్చగలిగేవాళ్ళం. బట్ ఇప్పుడు ఈ టావీ అనే లేటెస్ట్ టెక్నాలజీ రావటం, అది మనకి యశోదాలో భారతదేశంలోనే ఎక్కువగా మనమే చేయగలుగుతున్నాం. చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాము. ఏంటంటే యశోద హాస్పిటల్ గత 10 ఏళ్ల నుంచి కూడా ఎన్నో ప్రొసీజర్స్ చేసింది. వాటిలో ఈ టావీ ప్రొసీజర్ కూడా మనమే ఫస్ట్ చేసాం అండ్ ఎక్కువ సంఖ్యలో కూడా మనమే చేయగలుగుతున్నాం. సో ఆ ధైర్యంతోనే ఈ పేషెంట్కి మనము భరోసా ఇవ్వటము, వాళ్ళు ఒప్పుకుని ముందుకెళ్ళడం జరిగింది. అండ్ ఇప్పుడు పేషెంట్ చాలా మంచిగా స్టేబుల్గా అయ్యారు. సో ఈ విషయం మీ అందరికీ తెలియజేద్దామని ఇక్కడికి రావటం చేశాం. అయితే రొటీన్గా అంటే సాధారణమైన యాంజియోగ్రామ్లు, యాంజియోప్లాస్టీ అనేది చాలా దగ్గర అవుతుంది. ఒక భారతదేశంలో తీసుకుంటే 6,500 మంది కార్డియాలజిస్టులు ఉన్నారు. అండ్ దాదాపుగా ఒక 2,000 క్యాత్ ల్యాబ్స్, అంటే ఆపరేషన్లు చేసేవి, యాంజియోగ్రామ్లు చేసేవి, స్టంట్ వేసేవి, ఇటువంటివి ఉంటే ఈ టావీ ప్రొసీజర్ చేసే హాస్పిటల్స్ భారతదేశం మొత్తం మీద ఒక 50 ఉన్నాయి. అండ్ సర్టిఫైడ్ టావీ ఆపరేటర్స్ అంటే ఒక రిజిస్ట్రేషన్, ఒక ఫెలోషిప్ చేసి వీళ్ళు టావీ చేయటానికి సంసిద్ధం ఉంది, వీళ్ళకి ఇది ఉన్నదని నిర్ధారణ చేస్తున్న డాక్టర్లు కేవలం ఒక 50 to 60 మంది ఉంటారు. వాళ్ళల్లో నేను ఒకరిని. సో చాలా గర్వంగా ఉందని చెప్పడానికి. అయితే ఈ రొటీన్ యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ ఎక్కడన్నా జరుగుతుంది, కానీ యశోద లాంటి ఒక సెంటర్లో ఈ హై రిస్క్ యాంజియోప్లాస్టీస్ అంటే
నమస్తే అండి, నా పేరు డాక్టర్ వినీత్. నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడ బ్రాంచ్కి వైస్ ప్రెసిడెంట్ మెడికల్ సర్వీసెస్గా వర్క్ చేస్తున్నాను. మన దగ్గర ఇప్పుడు వినూత్నమైన టెక్నాలజీస్ అన్నీ ఇంపోర్ట్ చేసాము. అమెరికాలో ఏదైతే వైద్యం ఉందో అవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఆల్మోస్ట్. అండ్ నెక్స్ట్ థింగ్, మనది 500 పడకల hospital. Further up going we are planning to, మనము ఇప్పుడు ఎక్స్పాండ్ చేసే ప్లాన్లో కూడా ఉన్నాము. 1000 పడకల హాస్పిటల్ కూడా అవుతుంది. Transplant related everything, valve replacements, వినూత్నమైన టెక్నాలజీస్ ఏమున్నాయో అవన్నీ మన దగ్గర.
ముఖ్యంగా మా డాక్టర్ గారికి ఆ రోజే చెప్పాను, డాక్టర్ గారికి వైద్యో నారాయణ అని, దేవుడితో సమానం సార్ అని. మేము చాలా క్రిటికల్ మూమెంట్లో ఆ రోజు అక్కడికి వెళ్ళాం సోమాజిగూడకి. వెంటనే టీం అంతా కూడా చాలా రెస్పాండ్, అసలుకి వితిన్ మినిట్స్లోనే అసలుకి ఇక ఐసీయూ రూమ్ తీసుకోవటం, దానికి కావాల్సిన ఏర్పాట్లకన్నింటికి ముందు ప్రికాషనరీ అన్ని చేశారు. తర్వాత డాక్టర్ గారు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఫస్ట్ మేమైతే అసలు అది ఆ టావీ మెథడ్ ఉందని కూడా మాకు తెలియదు. డాక్టర్ గారు చెప్పిన తర్వాతనే తెలిసింది. అంతకన్నా ముందు ఏం చేశారంటే ఆ సారు ఈ మామూలు సర్జరీ, ఓపెన్ హార్ట్ సర్జరీ అనుకోనే మేము వెళ్ళాం అక్కడికి. వెళ్ళిన తర్వాత దాని యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది కూడా బాగా చెప్పారు. మోర్ దాన్ 75 ఇయర్స్ ఉన్నప్పుడు రిస్క్ ఫ్యాక్టర్ చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఆ పేషెంట్ తట్టుకోవడం కష్టం, మధ్యలోనే మీకు రిస్క్ అవ్వచ్చు, ఎప్పుడైనా రిస్క్ అవ్వచ్చు, చేసినా కూడా దాని పీరియడ్, లైఫ్ పీరియడ్ 1 ఇయరే ఉంటుంది. దానికన్నా మీరు హాయిగా ఇంటికి తీసుకుపోయి హ్యాపీగా ఉండండి, ఎందుకు ఇంత రిస్క్ పెట్టడం, ఈ బోన్స్ అన్ని ఇక్కడ దాకా కట్ చేయడం, చాలా ఇబ్బంది పడతారు, మళ్ళీ మీ ఇంటి దగ్గర కూడా చేసేవాళ్ళు కూడా లేరు, మీ ఇద్దరు ఎంప్లాయీస్ అంటున్నారు కాబట్టి సార్ మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చి టావీ మెథడ్లో చేసుకోండి, మరి దానికి.